గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిది అంటే ఆగస్టు పదిహేనులోగా జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతుంది అనేసి ఇక్కడ మనకు మానవతారాయ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉద్యోగాల జాతర అనేది సిద్ధమైంది. సో నేనున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను మొదలు పెడుతున్నారు. మార్చి లోపు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ దిశగా వెళ్తున్నాయనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఆగస్టు పదిహేనున జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారు కదా, ఈ దీంట్లో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి నోటిఫికేషన్ ఏంటిది సార్ అనేసి అంటున్నారు. అయితే వాస్తవానికి ఇక్కడ మనకు పూర్వమే ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో group one, group two, group three, S I constable, D S C సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇక్కడ లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఏఈ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే చూసాము. అదేవిధంగా ఇక్కడ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే దాదాపుగా ఉండడం జరిగింది. ఈసారి జీపీఓని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారండి. దాదాపుగా ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులతో జీపీఓ నోటిఫికేషన్ను దీనిలో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి అయితే మీరు జాబ్ కొట్టే బయటికి వెళ్ళాలి. ఎందుకంటే గతంలో లేని విధంగా ఈసారి మార్చి లోపలనే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి పొన్నం ప్రభాకర్ సార్ గారు క్యాబినెట్ మీటింగ్లో ప్రశ్నించడం చెప్పడం జరిగింది. అయితే గత అసెంబ్లీలో గత ఇయర్ అసెంబ్లీలో సో డిప్యూటీ సీఎం ఎవరైతే మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారో ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేశారు. ఆ దాంట్లో ఉన్నటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో సుప్రీంకోర్టు యొక్క తీర్పు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ మళ్ళీ రీనోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ మనకు ఉన్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈ ఆగస్టు పదిహేను లోపు ఇక్కడ గుడ్ న్యూస్ వినబోతున్నారనేసి ఇక్కడ మానవతారాయ్ గారు చెప్పడం జరిగింది. ఆగస్టులోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో త్వరలో ఇక ఏం లేదు, ఆగస్టు లోపలే దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనేసి మానవతారాయ్ గారు చెప్పడం జరిగింది సార్. సో సార్ అంతా ఘనంగా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా ఈసారి నోటిఫికేషన్ వచ్చే వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తెలంగాణలో ఉద్యోగాల జాతర ఖచ్చితంగా అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందనేసి చెప్పుకోవాలి. నవంబర్ నుంచి ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ నవంబర్ నుంచే స్టార్ట్ అయ్యే ప్రశ్న అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మార్చి లోపు లక్ష ఉద్యోగాల భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ముందడుగు వేస్తుందండి. ఈసారి మాత్రం మార్చి లోపులోనే లక్ష ఉద్యోగాలతో పాటు ఆగస్టు ఫిఫ్టీన్లోనే ఈ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్ దినోత్సవం రోజే దీనికి సంబంధించినటువంటి ఆ వేకెన్సీస్ వివరాలను చెప్పాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా సో యూపీఎస్సి తరహాలోనే, ఎస్ఎస్సి తరహాలోనే టీజీపీఎస్సిని ప్రక్షాళన చేసి ఎగ్జామ్స్ నిర్వహించి మళ్ళీ పునఃచారీకర మళ్ళీ కొత్త సంస్కరణలు కూడా తీసుకురాబోతున్నారండి. ఈసారి గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో కూడా నాలుగు పేపర్లు కాకుండా రెండు పేపర్ల విధానం తీసుకొస్తున్నారు. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ లాంటి వాటికి కూడా మరి జాప్యం ఎందుకు అనేసి జాప్యం లేకుండా రెండు మెర్జ్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి ప్రతి జిల్లాలకు ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ ఆఫీసర్ ఉండాలనేసి కూడా ఒక కార్యాచరణ మొదలుపెట్టారండి. ఖచ్చితంగా ఈసారి ఈసారి నోటిఫికేషన్ అయితే భారీ ఎత్తున అయితే వస్తున్నాయండి. లక్ష ఉద్యోగాల భర్తీ దిశగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఇది ఈసారి ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.